ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలు పడ్డాయంటే మనకి అంతకుముందు గత ప్రభుత్వంలో రాజధాని లేకుండా పరిపాలన చేసిన ముఖ్యమంత్రి jagan రెడ్డి గారు. అలాంటిది jagan రెడ్డి గారు ప్రభుత్వం మాట్లాడుతుందంటే ఇది హర్షించ అది నవ్వుకునే విషయం అన్నమాట. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఆ మహిళలపై దాడులే కానీ, గంజాయి బ్యాచే కానీ ఇలాంటివన్నీ తగ్గినాయండి. మహిళలకు రక్షణగానే ఉంది, మహిళలకి పెద్దపీట వేస్తున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వేస్తున్నారు, అలాగే ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, మహిళలకి రిజర్వేషన్ కల్పిస్తున్నారు, మహిళలకు మాత్రం బాగానే చూస్తున్నారు. ఆ వాస్తవం లేని మాటలు మాట్లాడుకుంటాం అంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం వాళ్ళకి మహిళ అంటే గౌరవం లేకపోతే మహిళకి హోమ్ మినిస్టర్ ఇవ్వరు కదండి. హోమ్ మినిస్టర్గా మహిళ అనిత గారు పరిపాలనలో ఆవిడ కూడా మహిళలకి ఎక్కడ ఏం జరిగినా ఆవిడకి వెంటనే స్పందించడం, చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళలకి ఎక్కడ ఏదైనా దాడులు జరిగినా వెంటనే తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆదేశించడం జరుగుతుంది. మహిళలకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళు ఏంటంటే ఏది తోయిక ఏదో మాట్లాడడానికి సరే పరిపాలన బాగా జరుగుతుంది, ఈ రాజధాని అభివృద్ధి చెందుతున్నారని అని ఆకర్షతో మాట్లాడడమే తప్ప అదేం లేదండి, అది అవాస్తవాలు అన్నమాట. పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళలకే కానీ దేశ రాష్ట్రం అభివృద్ధికే కానీ అన్నిటికీ ఆయన ముందంజలో ఉన్నారు. ఏ నిర్ణయమైనా కూటమి ప్రభుత్వం మొత్తం కలిపే తీసుకుని మన రాష్ట్రం అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. అలాగే మొన్న నరేంద్ర మోడీ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి అభివృద్ధి కోసం ఆయన రావటం జరిగింది. మన యోగా కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారిని పిలవడం జరిగింది. అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంచాలనేదే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన ఈ ఇబ్బందుల వల్ల చాలా నష్టపోయాము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దాని నుంచి మనం ముందుకి మన రాష్ట్రాన్ని నడిపించడం కోసం ఈ కూటమి ప్రభుత్వం తమ వంతు మొత్తం ప్రయత్నం చేసి రాష్ట్రాన్ని ముందంజలో ఉంచాలని ప్రయత్నం చేస్తున్నాను. అండి ఖజానా మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయాడు ఆ ముఖ్యమంత్రి. ఈ ప్రభుత్వం వచ్చాక ఒకటి ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటా వస్తున్నారు. మొన్న పిల్లలకి అందరికీ పిల్లలకి తల్లికి వందనం వేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిపాలన చేసుకుంటా వస్తున్నారు. ఆయన మాట్లాడడానికి అర్హత లేదండి ముందు ఆయనకి. ఆయనకి అంటే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాన్ని మళ్ళీ అప్పుల పాలులో చేయడం కోసం కంకణం కట్టుకున్న పార్టీ ycp పార్టీ. అలాంటి పార్టీ మాట్లాడే అర్హత లేదండి. ఆయనకి ప్రజలు చూపించారు టూ పాయింట్ టూ, అందుకే వెళ్ళిపోయాడు. మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ చూపిస్తే ఇక అక్కడ ఆంధ్రప్రదేశ్లో కదా, ఇంకెక్కడ ఇండియాలోనే ఉండకుండా పోతాడు.